Hi friends, welcome to my channel Nag Vlogs. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన వార్త చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. ఇదేమిటంటే, ఆంధ్రప్రదేశ్లో పాకిస్తాన్ అనే ఊరుంది, తెలుసా మీకు? పాకిస్తాన్ అనే ఒక ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో ఉందని అందరికీ తెలియదు. ఇది బెజవాడ సిటీ కార్పొరేషన్లో 62వ డివిజన్లో ఉంది. 1980లో పాకిస్తాన్ నుంచి వచ్చిన శరణార్థుల కోసం నిర్మించబడిన ఒక కాలనీ పేరే ఈ పాకిస్తాన్ కాలనీ. ఇది అప్పట్లో బర్మా కాలనీ అని కూడా ఉండేది. అలాగే పాకిస్తాన్ కాలనీ కూడా ఏర్పడింది. 1971లో ఈ తూర్పు పాకిస్తాన్ యుద్ధం జరిగింది, బంగ్లాదేశ్ ఏర్పడింది ఆ సమయంలో. సో ఆ యుద్ధ సమయంలో, అంటే పశ్చిమ పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం. పశ్చిమ పాకిస్తాన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాను. అప్పట్లో దేశాన్ని విడగొట్టినప్పుడు భారతదేశానికి ఈస్ట్ సైడ్ ఉన్నది, అంటే కలకత్తాను దాటి ఉన్నదే తూర్పు బెంగాల్ అన్నారు. ఇప్పుడున్న బెంగాల్ మంది పశ్చిమ బెంగాల్ అంటాం కదా, తూర్పు బెంగాల్ అనేది అప్పుడు ఆ పేరు. అదే కాలక్రమంలో తూర్పు పాకిస్తాన్ అయింది. ఆ పాకిస్తాన్తో వాళ్ళకి పడకపోవడం వల్ల వచ్చిన యుద్ధంలో భారత్ ఈ తూర్పు పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా 1971లో జరిగిన యుద్ధం ఫలితంగా బంగ్లాదేశ్ అనే ఒక దేశం, కొత్త దేశం ఆవిర్భవించింది. సో ఆ యుద్ధ సమయంలో బంగ్లాదేశ్ నుంచి, అంటే తూర్పు పాకిస్తాన్ నుంచి పారిపోయి వచ్చిన శరణార్థులందరికీ భారతదేశంలో వివిధ నగరాల్లో ఆశ్రయం లభించింది. సో అలాగా బెజవాడ వచ్చిన ఆ శరణార్థుల కోసం నిర్మించబడ్డ కాలనీకి పాకిస్తాన్ నుంచి వచ్చారు కాబట్టి తూర్పు పాకిస్తాన్, పాకిస్తాన్ కాలనీ అన్నారు. అదనమాట దాని చరిత్ర. అయితే ప్రస్తుతం అక్కడ ఉన్న నివసిస్తున్న వాళ్ళు, అంటే అప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, చాలా మంది వెళ్ళిపోయారు. వాళ్ళు మొదట్లో కొంచెం దుస్తుల వ్యాపారం చేసేవారు. అది కాలక్రమంలో కలిసి రాకపోవడం, అలాగే బుడమేరు అక్కడ ఉంది, ఒకసారి పొంగి ఆ ప్రాంతం అంతా మునిగిపోవడంతో అక్కడ మొదట్లో వచ్చిన వాళ్ళంతా ఆల్మోస్ట్ అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటున్నారు, కానీ వీళ్ళకి అడ్రస్ ఏమని ఉంటుంది, పాకిస్తాన్ కాలనీ అని ఉంటుంది. సో దీనివల్ల వీళ్ళు చాలా చోట్ల ఒక రకమైన ఎంబరాస్మెంట్ ఫీల్ అవ్వడం జరుగుతూ ఉంది. అందుకని రీసెంట్గా వీళ్ళు అందరికీ ప్రభుత్వ అధికారులకు మొరపెట్టుకుంటే కలెక్టర్ గారు దాన్ని నోటిఫై చేసి భగీరథ కాలనీగా మార్చడం జరిగింది. సో అది ఈ పాకిస్తాన్ కాలనీ కథ. ఓకే, ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఓకే.